బాగున్నారండి? నేను మీ మేరీని. ఈరోజు బీరతొక్కు క్యారెట్ పచ్చడి నూరబోతున్నాను. చాలా బాగుంటుంది. ముందుగా బీరతొక్కుని తీసుకోవాలి. తరువాత క్యారెట్, పచ్చిమిర్చి తీసుకోవాలండి. మూడింటిని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసి ఆయిల్లో వేయించుకోవాలి. అందులోనే కొంచెం పల్లీలు కానీ నువ్వులు కానీ వేసుకోవాలి. తరువాత ఒక నిమ్మ సైజు అంత చింతపండుని వేసుకొని వేయించుకొని నాలుగు రెబ్బలు వెల్లుల్లి, ఉప్పు వేసి పచ్చడి నూరుకొని తరువాత లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే సూపర్గా ఉంటుంది పచ్చడి. ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. Thank you to all. Friends, బాగున్నారండి? నేను మీ మేరీని. ఈరోజు భోజనంలో భాగంగా బీరతొక్కు క్యారెట్ పచ్చడి తయారు చేశాను. చాలా బాగుంటుంది. ముందుగా బీరతొక్కు తీసుకోవాలి, పచ్చిమిర్చి అలాగే క్యారెట్ని నూనెలో బాగా వేయించుకొని తరువాత ఒక నిమ్మ సైజ్ అంత చింతపండు, కొంచెం పల్లీలు వేసి బాగా వేయించుకోవాలండి. తరువాత మనము నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు వేసి చక్కగా పచ్చడిని గ్రైండ్ చేసుకొని తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది. తాలింపులో కొంచెం నువ్వులు వేసాను. అలాగే బీరకాయ కూర వండానండి. రైస్ ఫ్రెండ్స్, రండి ఫ్రెండ్స్ భోంచేద్దాం.
మేరీ,
ఈరోజు మీకు ఇష్టమైన కూర చేశానండి నేను.
నాకు ఇష్టమైన కూర అంటే బీరకాయ చేసావా?
అవును, బీరకాయ కూర, అలాగే బీర తొక్కు క్యారెట్ పచ్చడి తయారు చేశాను.
Thank you thank you.
చాలా బాగుంది. నేను టేస్ట్ చూశానండి. మీరు ఇప్పుడే పని నుండి వచ్చారు కాబట్టి మీకు అన్నం పెట్టాను, తినండి.
అలాగా,
ఏమండి, టేస్ట్ చేయండి.
అలాగే.
మొదటిగా పచ్చడి, బీర తొక్కు, క్యారెట్,
మొదటిగా బీరతొక్కు పచ్చడి
అందులో కొంచెం పల్లీలు కూడా నువ్వులు కూడా వేసాను. చాలా బాగుంటుందండి.
భలే కాంబినేషన్ చేసావు మీరు ఈరోజు. నువ్వు బీరకాయతో కూర చేసావు, తొక్కుతో పచ్చడి కూడా చేసావు.
తొక్కు వేస్ట్ చేయకుండా పచ్చడి చేశాను.
నాకు ఇష్టమైన కాంబినేషను ఫ్రెండ్స్. బీర తొక్కుతో మొదటి మొదటి ఫ్రెండ్స్ టేస్ట్ చేయండి ఫ్రెండ్స్. అబ్బా, ఆహా, అమోఘం.
చాలా బాగుందండి నిజంగా. నేను తిన్నాను, అసలు పచ్చడి మామూలుగా లేదండి.
పచ్చడి అదిరిపోయింది.
ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి తయారు చేసుకొని తినండి, చాలా బాగుంది. నేను చాలా బాగుందండి.
భలే చేసావు, చాలా బాగా చేసావు. మళ్ళీ రుచిగా ఉంది, చాలా రుచిగా ఉంది. అలాగే కర్రీ కూడా టేస్ట్ చేస్తాను.
బీరకాయ
కూడా బాగా చేసి ఉంటావు నువ్వు.
మ్మ్.
బీరకాయ కూర ఇంకా మీకు ఎట్లా ఉన్నా కానీ బాగుండిద్దిలే.
బీరకాయ కర్రీ కూడా చాలా రుచిగా ఉంది.
Thanks అండి ఫ్రెండ్స్.
రెండు కాంబినేషను.
నిజంగా చాలా బాగుంది పచ్చడి కానీ కూర కానీ. మీరు కూడా ఒకసారి తయారు చేసుకోండి పచ్చడి. Thank you to all. Thank you friends.
Thank you friends.
అలాగే ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి కదా, మజ్జిగ మంచినీళ్ళు ఎక్కువ తాగండి. Thank you.